ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు వీడియోలో అయితే మనం పూజలో నైవేద్యం సమర్పించేటప్పుడు ఉల్లి, వెల్లుల్లి వంటి పదార్థాలని వాడం కదా, ఎందుకో సైంటిఫిక్గా ఆధ్యాత్మిక పరంగా తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం నేను స్నేహవల్లి తెలుగింటి కోడల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే సాగర మదనం టైంలో అమృతం పొందేటప్పుడు రాక్షసులైన రాహుకేతువులు దొంగతనంగా అమృతాన్ని సేవిస్తారు. ఇది తెలుసుకున్న విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో వాళ్ళ తలలను నరికేస్తాడు. గొంతు వరకు అమృతపు చుక్కలు వెళ్లడం వలన మొండాలు మిగలవు, తలలు మాత్రమే మిగులుతాయి. ఆ తలల్లో నుంచి నాలుగు అమృతపు చుక్కలు భూమిపైన పడడం వల్ల వెల్లి ఉల్లుల్లి ఉద్భవిస్తాయని, రాక్షసుల తలలో నుంచి వచ్చాయి కాబట్టి అవి పూజకు నిషిద్ధం అని చెప్పి ఆధ్యాత్మిక పరంగా అయితే చెప్తారు. ఇక సైంటిఫిక్గా చూసుకుంటే ఉల్లి వెల్లుల్లిలో సల్ఫర్ గుణాలు ఎక్కువగా ఉంటాయి, అలాగే తామసిక గుణాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి తీసుకోవడం వలన పూజ పైన ఏకాగ్రత ఉండదని, కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుందని, కోరికలు ఎక్కువగా ఉంటాయని చెప్పి పెద్దలు అయితే నిషేధించారు. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.